ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు శ్రీకారం చుట్టడం ఉన్నాం. అమరజీవి శ్రీ Potti Sriramulu గారి యొక్క స్ఫూర్తిని ప్రజలందరికీ కూడా అందించేందుకు అహర్నిశలు పాటుపడుతూ మరి ఇంత చక్కటి కార్యక్రమానికి సహకరించి మరి ఈరోజు వారి చేతుల మీదుగా భూమి పూజ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఉంది. పెద్దలు దయచేసి గమనించి మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. భూమి పూజ అనంతరం గౌరవ మంత్రివర్యులు వారు ఈ యొక్క ప్రెమిసెస్కి విచ్చేయబోతూ ఉన్నారు. పెద్దలందరూ కూడా గమనించి మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అమరజీవి శ్రీ Potti Sriramulu గారి యొక్క కాంస్య విగ్రహం, ఆడిటోరియం, మ్యూజియం మరియు స్మృతి వనం నిర్మాణానికై శంకుస్థాపన మహోత్సవ వేడుకల్లో పాల్గొంటూ ఉన్నారు గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు. భూమి పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది. నేరుగా మనం అందరం విజువల్స్ ని చూడొచ్చు.
భూమి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. వారి యొక్క స్వహస్తాలతో ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు శ్రీకారం చుట్టబోతూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారి యొక్క సహకారంతో అమరజీవి శ్రీ Potti Sriramulu మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఇంత చక్కటి బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి మరి గౌరవ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి ఈ వేదిక సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉంది. విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు విద్య, IT, electronics, communication, real time governance గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారిని శ్రీ Potti Sriramulu విగ్రహానికి పూలదండను సమర్పించవలసిందిగా వారిని ఆహ్వానం తెలియజేస్తున్నాం. పెద్దలందరూ గమనించి మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా విన్నపం. దయచేసి ప్రతి ఒక్కరూ గమనించి మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం. పెద్దలందరూ గమనించాలి, మీ మీ స్థానాల్లో ప్రతి ఒక్కరూ కూడా కూర్చోవలసిందిగా విన్నపం. పెద్దలు గమనించాలి, స్టేజ్కి ముందున్నటువంటి పెద్దలందరూ కూడా గమనించాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం. అమరజీవి శ్రీ Potti Sriramulu గారికి వారి చేతుల మీదుగా పూలదండను సమర్పించవలసిందిగా గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తూ వేదిక ముందు ఉన్న పెద్దలందరూ కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా విన్నపం. భాష, సంస్కృతి, గౌరవం కోసం మరి జీవం అర్పించినటువంటి వ్యక్తి. ఆయన మరణం తర్వాత భారతదేశం చరిత్రలో మొదటి భాషా ఆధారిత రాష్ట్రంగా ఏర్పడింది. Potti Sriramulu గారి యొక్క స్ఫూర్తి అనేది మన అందరికీ తెలుస్తుంది. చాలామంది జీవితాన్ని ఇస్తారు, కానీ మరి ఇంత జీవితాన్ని అర్పించి వారి యొక్క స్ఫూర్తిని ఆంధ్రావళి ప్రజలందరికీ కూడా అందించినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆ మహానుభావుడికే సాధ్యమవుతుంది. అటువంటి మనిషిని చరిత్రలో చిరస్థాయిగా తరతరాలు గుర్తుంచుకునే విధంగా మరి ఈ బృహత్తరమైనటువంటి వేడుకలకు శ్రీకారం చుట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి వారి యొక్క సహకారంతో ఇంత చక్కటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అమరజీవి Potti Sriramulu మెమోరియల్ ట్రస్ట్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క శంకుస్థాపన మహోత్సవ వేడుకలకు శ్రీకారం చుట్టడం జరిగింది. భవిష్యత్తు తరాలకు గర్వకారణం, వర్తమానానికి స్ఫూర్తి అమరజీవి Potti Sriramulu గారు. వారి యొక్క త్యాగం రాసిన చరిత్రకు సాక్ష్యం. మనం చూసేది ఒక్క క్షణం కాదు, ఒక యుగానికి ఆరంభం. తెలుగు తల్లి కోసం ప్రాణాలు అర్పించినటువంటి Potti Sriramulu గారు, ఆయన త్యాగం మన హృదయాల్లో చిరస్మరణీయంగా నిలుస్తోంది. పెద్దలందరినీ కూడా ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.
కూర్చోమని చెప్పమ్మా, తొందర కూర్చో.
దయచేసి ప్రతి ఒక్కరిని కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ గమనించి మేళ వాయిద్యాలు దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో ఆసీనులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం.